Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం అటుకుల మిక్చర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. స్నాక్స్ పిల్లల కోసం. ఈ సమ్మర్లో పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇలా అటుకులతో స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసి మీకు ఎన్ని కావాలో అన్ని అటుకులను తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేడి చేయాలండి. వేడైన తర్వాత అటుకులని మనం వేయించుకోవాలి. ఇలా ఇలా వేయించుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఇలా అన్నీ మనం ఇలా వేయించుకోవాలి. ఇలా మనం మొత్తం అటుకులను అలా వేయించుకోవాలి. ఇలా మనం మొత్తం వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మనం కొంచెం కరివేపాకును కూడా వేయించుకుని దీంట్లోకి వేసేసుకుందాము. ఇలా వేయించుకొని మనం అటుకులు వేయించుకున్నాం కదా, ఈ అటుకు ఈ అటుకుల దాంట్లోనే వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇలా వేయించుకున్నాం కదా, తర్వాత వచ్చేసి మనం తగినంత, మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవాలి. పిల్లల కోసం కదా నేను కొంచెం లైట్గా వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉప్పు తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మిక్చర్ మనం వేయించుకొని ఇట్లా పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ ఈ మిక్చర్లోనే పల్లీలు పప్పులు అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అంతా కలిపేస్తున్నాను. ఇలా మనం ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. పెద్దవాళ్ళైతే ఆనియన్స్ కూడా కట్ చేసేసుకోవచ్చు, పిల్లలు కదా అందుకని వేయలేదు. ఇలా కలుపుకోవాలి మొత్తం మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి బాగా. అటుకుల మిక్చర్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.